సార్, ఎన్టీఆర్ గారు అనగానే ఒక ఆత్మగౌరవం, తెలుగు వారి ఆత్మగౌరవం, తెలుగుదనం ఉట్టిపడుతుంది.
అవునండి.
ఆయనతోటి మీకు అసలు అటాచ్మెంట్ ఎక్కడ స్టార్ట్ అయింది సార్?
నేను ఈ విషయాలన్నీ ఒక పుస్తకం కూడా రాశానండి, ఎన్టీఆర్తో నేనని. దానికి చాలా మంచి స్పందన వచ్చింది. నేను కృష్ణా డిస్ట్రిక్ట్ ఎస్పీ ఉన్నప్పుడు ఆయన ఏదో షూటింగ్కి మా దగ్గర వచ్చారండి. బందోబస్తు అవన్నీ కావాలా ఏలూరు రోడ్లో అక్కడంతా. సో దానికి బాగా బందోబస్తు చేసాం. He was very happy and all that. తర్వాత ఆయన ఒకసారి రండి, మీరు మద్రాస్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మా స్టూడియోస్ రండి అలా అన్నారు ఆయన. సో ఒకసారి మద్రాస్ వెళ్ళినప్పుడు ఆయన షూటింగ్ అది కూడా వెళ్ళాను నేను. ఆయన అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేశాడు ఆయన. తర్వాత పెద్దగా పరిచయం అంటే కాంటాక్ట్ లేదు. విజయవాడ ఎస్పీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వస్తుండేవాడు ఆయన. కానీ తర్వాత రాజకీయాలు చేరినాక ఒకసారి నేను ఇంటెలిజెన్స్లో ఉన్నాను అప్పటికే. సో రాజకీయాల్లో చేరాక మీటింగ్స్ అవుతున్నాయి, ఎంతవరకు ఇది స్పందన ఉంది జనంలో అని నేను కూడా అసెస్మెంట్ చేస్తున్నాను. ఆ అసెస్మెంట్లో ఒకసారి ఆయనకి టైం అడిగాను నేను. ఆయన ఉద్దేశాలు ఏమిటి, ఎట్లా ఆయన తీసుకెళ్ళాలనుకుంటున్నారు మన రాష్ట్రాన్ని పవర్లోకి వస్తే అని క్యూరియాసిటీతో టైం అడిగితే టైం ఇచ్చారు. మార్నింగ్ 6:30కు ఎంతకో తెల్లవారి.
అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది,
కాంగ్రెస్ పార్టీలోనే ఈయన స్టూడియోలో ఉన్నాడు అక్కడ. I think Vijayabhaskar Reddy అనుకుంటా అప్పుడు లాస్ట్ ఫేజ్. స్టూడియోలో ఉండి అక్కడ టైం ఇచ్చారు మన. సో అక్కడ వెళ్ళాను నేను. తెల్లవారు వెళ్తే మాట్లాడాను.
రామకృష్ణ స్టూడియోస్ అన్నట్టు,
ముషీరాబాద్లో ఉన్నాయి రామకృష్ణ స్టూడియో, ఆ స్టూడియోస్ రమ్మన్నారు.
రామకృష్ణ స్టూడియో.
అక్కడ వెళ్ళాను. వెళ్ళి మా అంతా రెడీ, తెల్ల అంతా నీట్గా తయారై ఉన్నాడు ఆయన, బొట్టు అది పెట్టుకొని. దొరగారు అంటే ఏంటి విషయాలు అంటే నేను ఈ పార్టీ మీరు పెట్టడం ఉద్దేశం ఏమిటి, తర్వాత ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు మన రాష్ట్రాన్ని, ఇవన్నీ మాట్లాడాను. ఆయన ఎక్కువగా యాంటీ కాంగ్రెస్ భావజాలం వాడారు ఎక్కువగా. కాంగ్రెస్ వల్ల చాలా నష్టం వస్తుంది దేశానికి, సిన్సియారిటీ లేదు, ఇన్ని స్వాతంత్రం వచ్చిన రోజులైనా మనకేమీ గౌరవం లేదు, మనం ఏదో ఢిల్లీ వాళ్ళు ఏది చెప్తే అది ఇక్కడ వింటున్నాం తప్ప మనకి మన తెలుగువాడనే ఒక గౌరవం లేదు. సో ఇలాగా నేను అవన్నీ తీసుకురావాలనుకుంటున్నాను. ఎవరికి మనం లొంగి ఉండక్కర్లేదు, మన ప్రభుత్వం మనమే నడిపించుకోవాలి, ఏదో అలా ఆ లైన్లో మాట్లాడారు. అయితే మరి అప్పటికే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఎంతో జంప్ అవడానికి చూస్తున్నారు, చాలామంది వస్తున్నారు అని అంటున్నారు. అని నేను వాళ్ళు ఎవరిని నేను చేర్చుకోను, నేను యువతకు ప్రాధాన్యం ఇస్తాను, యూత్కు ప్రాధాన్యం ఇస్తాను, వాళ్ళ దీంతో కొత్త ఒరవడి నేను తీసుకురావాలని ఉంది నాకు. ఈ పాత వాళ్ళతో నాకేం సంబంధం లేదు, ఇటువంటి రాజకీయాలు నాకు వద్దు, రాజకీయాల్లో కొత్త మలుపు తీసుకురావాలా, పార్టీ నుంచి ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉండాలి కూడా, పార్టీ కాడర్ అంటూ ఒకటి ఉండాలా, ఒక సిద్ధాంతం ఉండాలా, దాని ప్రకారం మనం కొన్ని గోల్స్ పెట్టుకోవాలా, అది నెరవేర్చాలని. అట్లా పేదవాడు ఈ వాటికి కూడా ఎందుకు పేదవాడు పేదరికం అంత ఉండాలా అని చాలా ఆవేశంతో మాట్లాడాడు. సో నేను అనుకున్నాను బాగా సిన్సియర్ మ్యాన్, ఇంకొక ధ్యేయం ఉంది, ఊరికే ఏదో ఎలక్షన్లో వద్దామని అంతే కాదు, బియాండ్ that ఆయనకు ఒక విజన్ ఉంది అని అనిపించింది నాకు.
సార్, మీరు పర్సనల్గా ఆయన్ని కలవాలి అని తెలుసుకోవాలని వెళ్ళారా, లేదంటే మీరు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నారు కాబట్టి డ్యూటీలో భాగంగా వెళ్ళారా?
ఇంటెలిజెన్స్లో ఉండే డ్యూటీలో భాగంగా వెళ్ళాను, because I don't know what is doing and what. Because అప్పటికే బాగా క్రౌడ్స్ వస్తున్నాయని మనకు రిపోర్ట్స్ వస్తున్నాయి కదా, ప్రతి జనం విపరీతంగా వస్తున్నారు ఇదంతా. So I was keen to know about him and understand him. అప్పటికే ఐబీ ఆఫీసర్స్ అని వచ్చి ఆయన గట్టి వచ్చి వెళ్ళిపోయాడు. So I also said, I mean I should also know what intentions are and all. ఆ ఉద్దేశంతో వెళ్ళాను. బట్ చాలా కార్డియల్గా, గౌరవంగా ఆయన ట్రీట్మెంట్ ఎప్పుడు మీకు తెలుసు కదా, ఎవరిని కించపరచడం కానీ చాలా గౌరవంగా చూస్తాడు ఆయన బై నేచర్. సో అలాగా ఒక గంట సేపు మాట్లాడి తర్వాత నేను వచ్చాను.
మీకు ఇంటెలిజెన్స్ ఐజీగా మీరు కలిసినప్పుడు హైడ్ చేసి మాట్లాడుతున్నారేమో అనిపించలేదు ఎక్కడా కూడా?
నేను అప్పుడు ఇంటెలిజెన్స్ ఐజీ కాలేదండి, నేను అప్పుడు ఎస్పీఓ డిఐజీ ఉన్నాను. నేను
ఓకే. అదే ఇంటెలిజెన్స్.
విజయరామారావు మాకు ఇంటెలిజెన్స్ హెడ్గా ఉండేవాడు.
ఓకే.
రిపోర్ట్ ఒకటి ఇచ్చాను వాళ్ళకి, నేను ఇంత మాట్లాడాను, ఇలా ఈ ఉద్దేశాలు ఆయనకు ఉన్నాయి, ఆయన భావజాలం ఎలా ఉంది ఇదంతా ఒక రిపోర్ట్ లాగా ఇచ్చాను. తర్వాత పెద్దగా లేదు, ఇంతలో నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. ఈయన ఆ ఎలక్షన్స్లో ఈయన ఇంకా ఎలక్షన్ రాకముందే నాకు ప్రమోషన్ వచ్చింది. నేను డిఐజీ గుంటూరుకి వెళ్ళాను.
ఓకే.
సో గుంటూరు వెళ్ళినప్పుడు ఈయన అక్కడ ప్రాపగండా ఎలక్షన్స్లో తిరగడం ఇవన్నీ అయినాయి. ఈయన తిరుగుతున్నాడు ఒక సైడు, ఇందిరాగాంధీ కూడా తిరుగుతుంది.
83
83. So I was there, బందోబస్తు వీళ్ళకి చేస్తున్నా, వాళ్ళకి చేస్తున్నా, ఇలా చేస్తున్నా అలాగా. So of course Indira Gandhi national prime minister, helicopter ఇవి అవి చాలా హంగామా ఉంటుంది కదా. ఈయన ఈ వ్యాన్లో తిరుగుతున్నాడు, ఈయన విపరీతమైన క్రౌడ్స్, చైతన్య విపరీతమైన క్రౌడ్స్.
చైతన్య రథం.
సో నేను ఆశ్చర్యపోయాను, ఇంత క్రౌడ్స్ వస్తున్నాయి, ఇద్దరికి ఎంత ఇది వస్తుందని. I was thinking things కొంచెం మారుతున్నట్టు ఉన్నాయని అప్పుడు నాకు ఫీల్డ్లో కనిపించింది, పరిస్థితి మారేటట్టు ఉందని. ఇందిరాగాంధీ కూడా క్రౌడ్స్ వచ్చాయి, కానీ ఈ ఒక అపోజిషన్ లీడర్కి ఇంత క్రౌడ్స్ ఎక్కడ చూడలేదు అప్పటి వరకు.
So I was thinking ఇది కొంచెం పరిస్థితి మారిందని. I was talking to our officers and all in the field. They were also saying బాగా మోజు ఉంది సార్, ఇప్పుడు చెప్పలేము ఎలక్షన్ టైంకి అని. సో ఎలక్షన్స్ అయిపోయినాయి. Then it became very clear he'll get a clear majority అని. Ground situation was very clear. Election 1-2 రోజుల ముందు మనకు తెలిసిపోతుంది కదా. And he got a huge majority and he form the government. అప్పుడు నేను ఢిల్లీ, మన గుంటూరులో ఉన్నాను డీజీగా.
డిఐజీగా.
తర్వాత మా ఐజీ ఆనందరామ్ గారు ఉండేవారు. ఆయన వచ్చి నువ్వు వరంగల్ వెళ్తే బాగుండు, వరంగల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని అన్నారు. సరే మీరు ఆర్డర్ ఇస్తే వెళ్తానని వరంగల్ వెళ్ళాను. సో ఎన్టీ రామారావు వరంగల్ వచ్చాడు. వరంగల్లో కొంతమంది నా గురించి చాలా బాగా చెప్పారు, వరంగల్ సన్నిహితులు కొంతమంది. సో ఆయనకు ఒక మంచి అభిప్రాయం అయితే ఉండేది నా మీద. So but anyway I was there. తర్వాత ఈ భాస్కరరావు కూడా వచ్చింది ఆగస్టులో.
నాదెండ్ల భాస్కర్ గారు.
సో భాస్కరరావు టైంలో నన్ను ఇంటెలిజెన్స్ వేశాడు ఆయన.
85 అనుకుంటారు కదా సార్ అది?
85 ఆగస్ట్ సంక్షోభం, ఎన్టీ రామారావు అమెరికా వెళ్ళడం రావడం, హార్ట్ ఆపరేషన్ చేసుకొని, అది ఆ సంక్షోభంలో నాకు ఇంటెలిజెన్స్ వేశాడు ఆయన.
అవును అవును. ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత
ఈయన భాస్కరరావు వేశాడు.
భాస్కర్ రావు గారు. ఓకే.
భాస్కరరావు మనం ఇది అమెరికా నుంచి వచ్చాడు. వచ్చినాక ఈయన మెజారిటీ నాకుంది, సీఎంగా స్వేర్న్ అయ్యాడు కదా.
అవును అవును.
అప్పుడు నాకు ఇంటెలిజెన్స్ తీసుకొచ్చాడు ఆయన భాస్కరరావు.
ఓకే.
మరి ఎందుకో నాకు అర్థం కాలేదు, నాకు కూడా భాస్కరరావు మీద కూడా పెద్ద పరిచయం లేదు. బట్ ఆయన తీసుకొచ్చాడు, నేను చేస్తున్నాను పని. బట్ we knew majority లేదు, majority were with NT Rama Rao only MLAs. So అది చెప్పి నేను 4 రోజులు సెలవు పెట్టి ఊరు వెళ్ళిపోయాను. అప్పుడు ఇతను అసెంబ్లీలో he proved his majority and he became CM. But నేను అలా నాకు మళ్ళీ వరంగల్ వేస్తారేమో, ఈయన సీఎం వచ్చాడు కదా, చాలామంది పోస్టింగ్స్ అన్ని మార్చాడు ఈయన భాస్కర్ ఇచ్చినవి. సో నేను కూడా వరంగల్ వేస్తారేమో నాకు అని అనుకుంటే వేయలేదు నాకు. వరంగల్ కాదు ఇక్కడే ఉంటారు ఆయన, మనతోనే ఉంటాడు అని అన్నాడు. అప్పటి నుంచి నేను ఇంటెలిజెన్స్ అలా ఉండిపోయాను.
ఎక్కడ ఎందుకని సార్ ఆ నిర్ణయం తీసుకోవడం వెనక ఏంటి అనేది తర్వాత ఏమైనా రివీల్ చేశారా?
నాకే తెలియదు.
రివీల్ చేయలేదా?
ఏ నేను I think he had some good reports about me. సరే పెట్టుకుందాం ఇవన్నీ ఎవరైతే ఏంటన్నారు అంటే ఒక న్యూట్రల్ మ్యాన్ అని, ఏ గ్రూప్కి సంబంధం లేదు, ఏదో పని చేసుకుంటాడు ఆయన ఆయనకి. సో ఆయన ఉంచుకున్నాడు నన్ను. నేను అనుకున్నాను వెళ్ళిపోతానని. సో ఫ్యామిలీ అంతా వరంగల్లోనే ఉన్నారు.
ఆ సెక్రటరీ సీఎం వాళ్ళతో చెప్పాను, ఏమిటే మాకు ఆర్డర్ ఇస్తే వెళ్ళిపోతానే వరంగల్ అని అంటే, లేదు లేదు ఆయనకి అలాగే ఉద్దేశం లేదు, ఇక్కడే ఉంటున్నాను అన్నాడు. అడిగారట, అడిగితే అన్నాడంటే ఆయన. సో ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ అయిపోయాను.
ఓకే. ఆయనతోటి కంటిన్యూ కావటం అనేది కొంచెం హార్డ్ అంటారు కదా! ఆయనతోటి కంటిన్యూ కావడం అనేది కొంచెం హార్డ్ అని అంటారు.
కంటిన్యూ కాదు, ఆయన అందరితో ఓపెన్ అప్ అవ్వడండి.
హ్మ్.
స్వతహాగా చాలా సింపుల్ మ్యాన్ ఆయన, ఏం కాంప్లికేటెడ్ పర్సనాలిటీ కాదు, చాలా సింపుల్ మ్యాన్. ఒకప్పుడు చిన్న పిల్లడి తత్వం కూడా ఉంటుంది ఆయనకి. అలుగుతాడు, ఇంట్లో వాళ్ళు ఏమైనా సరిగా టైంకి రాకపోయినా భోజనం పెట్టకపోయినా ఒక క్యారియర్ పంపించారనమాట ఎక్కడికో, వాళ్ళు రాకుండా అది తిండు, వాళ్ళు వచ్చి వడ్డిస్తే తింటాడు ఆయన. Very simple character.
హ్మ్.
But అందరితో ఆయన ఓపెన్ అవడు,
హ్మ్.
అందరితో ఓపెన్ అవడు కనుక అతను చాలా రిజర్వ్డ్ మనిషి అని అనుకుంటారు. ఇప్పుడు ఇంకోళ్ళు అయితే కొంతమంది వెంటనే నలుగురు ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్లో మనం వెళ్తున్నాం అనుకోండి, లేదా ఫ్లైట్లో వెళ్తున్నాం అనుకోండి, పక్క వాళ్ళతో మాట్లాడుకొని పరిచయం అయిపోయి కొంతమంది అనుకుంటారు. కొంతమంది పుస్తకం పట్టుకోనో న్యూస్ పేపర్ పట్టుకోనో అలా క్వైట్గా ఉంటారు. ఆ క్వైట్గా ఉన్నవాడిని మనం ఏమనుకుంటాం, వీడు చాలా రిజర్వ్డ్, ఒకప్పుడు వీడికి చాలా అహంకారం, వీడు ఎవరితో మాట్లాడు, ఇలాంటివి అనుకుంటాం. కానీ పర్సనాలిటీ మాత్రం చాలా సింపుల్ మ్యాన్, very simple.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు ట్రావెల్ సార్? ఇంటెలిజెన్స్ చీఫ్‌గా ఆయనతోటి?
నేను ఒక 6 years ఉన్నానండి ఆయనతో కంటిన్యూస్గా.
కంటిన్యూగా ఇంటెలిజెన్స్. హ్మ్.
తర్వాత ఐజీ కూడా అక్కడ అయ్యాను. ఎలక్షన్స్ తర్వాత యాంటీ కాంగ్రెస్ ఫోర్సెస్ పెట్టారు కదా, మీటింగ్స్ అవన్నీ అవుతుండేవి మన ఢిల్లీలో కూడా.
హ్మ్.
అప్పుడు ఉపేంద్ర ఢిల్లీలో ఎక్కువ ఈయన తరఫున ఉండేవారు కదా. సో అందుకు కాంగ్రెస్కి చాలా బాధ ఉండేది ఏంటంటే.
85 నుంచి కంటిన్యూ అయ్యారు 6 ఇయర్స్. ఇంటెలిజెన్స్ చీఫ్‌గా.
దాన్ని ఆయనే ఆఖరిలో నాకు ఆర్టీసీ ఎండీగా వేశారు.
ఓకే.
వేసినాక ఎలక్షన్స్ అయినాయి, అందులో ఆయన మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది పవర్లో.